వెనుకబడిన ప్రకాశం జిల్లాలో పరిశ్రమలు స్థాపించి జిల్లా అభివృద్ధికి సహకరించాలని, తద్వారా జిల్లాలో యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరారు. నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 2-1-2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు, వాస్కులర్ సర్జన్ డాక్టర్ అపూర్వ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ 23-1-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు కార్డియాలజీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.